ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శృంగేరి జగద్గురువులు శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు సర్వజ్ఞులు. అంతిమ భాగము. జగద్గురువులు తిరునల్వేలి జిల్లాలో సంచారము చేయుచుండగా ఒక గ్రామస్తులు తమ గ్రామ శివాలయమునకు విజయము చేయుడని, అది సూర్యాస్తమయములోగా విజయము చేయుడని కోరిరి. శ్రీ జగద్గురువులు అందులకు అంగీకరించిరి. తాము మకాము చేసి ఉన్న ప్రదేశమునకు దూరముగా ఉండుటచే పల్లకీ నెక్కి ఆ శివాలయమునకు వెళ్ళి దేవాలయమునకు ముందుగా పల్లకీ దిగి ఆలయములోనికి ప్రవేశించిరి. 4 అడుగులు వేసి ఆగి ఒక అడుగు వెనుకకు వేసి పరిచారకునొకరిని పల్లకీలోనున్న మంత్రాక్షతలను తీసుకుని రమ్మని చెప్పి పంపిరి. మంత్రాక్షతలున్న పళ్ళెమును పరిచారకుడు తీసుకుని రాగా దానిని చేతబూని గర్భాలయములోనికి వెళ్లకుండా ఆలయమునకు దక్షిణముగానున్న నడవైపుగా అక్షతలను చల్లుచూ వెళ్ళి తరువాత గర్భాలయము చుట్టూను చల్లుచూ తుదకు గర్భాలయములోనికి శివుని సేవించుటకు వెళ్ళిరి. శ్రీ జగద్గురువులు ఆలయములో ఉత్తరపు నడవగుండా వెళ్ళునప్పుడే బయట గ్రామములో ఆలయమునకు శ్రీ జగద్గురువుల వెంట వెళ్ళక నిలిచి ఉన్న గ్రామస్తులు బ్రాహ్మణుడు కూడా ఆలయం నుండి పరుగెత్తుచూ పెద్దగా అరచుచూ పోవుటను గమనించిరి. అతడు ఆ గ్రామస్తుడు కాకపోవుటచే వారు గుర్తించిరే కాని అతడెవ్వరో వారెరుగరు. అతడెవ్వరు, ఏమి అరుచుతున్నాడు, ఎందులకు అరుచుతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానములు ఆ గ్రామస్తులకెవ్వరకూ తెలియదు. కొందరు ఆ బ్రాహ్మణుని వెంట పరుగు తీసిరి. ఆ వీధి చివర ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యకరముగా అదృశ్యుడైపోయెను. ఆ బ్రాహ్మణుడు దగ్గరున్న నదీగట్టునకు పోయి ఉండవచ్చునని వెంటపడిన గ్రామస్తులు అచ్చటికి పోగా వారికి ఒక భయంకర సన్నివేశము కనిపించినది. అదే ఆ గ్రామస్తుడు ఎక్కడికో వెళ్ళి తిరిగి వచ్చుచూ త్రోవ మధ్యలో నెత్తురు కక్కుకొని పడిపోయి చనిపోయి ఉండెను.
శ్రీ జగద్గురువులు శవమున్న ఆ త్రోవగుండా తిరిగి వచ్చుట సమంజసము కాదని ఆ జనము జరిగిన సంగతి శ్రీ జగద్గురువులకు చెప్పుటకై దేవాలయమునకు వెళ్ళి అంతయు చెప్పిరి. ఇక మీరు భయపడనక్కర్లేదు అని శ్రీ జగద్గురువులు వారికి అభయమిచ్చిరి. అప్పుడు గ్రామస్తులు ఒక బ్రహ్మరాక్షసి ఈ దేవాలయమునందు చాలా దినములుగా నివసించుతున్నదని వదంతిగా ఉన్నది. అందుచేతనే సూర్యాస్తమయములోగా రమ్మని శ్రీ జగద్గురువులకు మేము విన్నవించుకుంటిమి. ఇప్పుడు మాకు తెలిసినది శ్రీ జగద్గురువుల మహిమాతిశయము వలన బ్రహ్మరాక్షసి దేవాలయము నుండి వీధినబడి పారిపోవచ్చు ఎదురుగా వచ్చుతున్న ఒక గ్రామస్తునొకరి కొట్టి చంపినది అని విన్నవించిరి. ఇక భయము లేదని మరలా శ్రీ జగద్గురువులు అభయము చెప్పి గ్రామస్తులను ఆశీర్వదించి తమ వసతికి చేరుకొన్నారు. బ్రహ్మరాక్షసిని వదిలించుటకు తాము మంత్రాక్షతలు తీసుకుంటిమని గాని, బ్రహ్మరాక్షసిని తాము తరిమివేసితమని గాని శ్రీ జగద్గురువులు చెప్పనే లేదు. అట్టి ఆర్భాటరహిత వర్తనమునందే శ్రీ జగద్గురువుల మహమాతిశయమున్నది. మరి ఒక గ్రామమున తూర్పు దిక్కుగా శివాలయం ఉన్నది. ఆ దేవాలయమున అమ్మవారి మందిరము దక్షిణ దిక్కుగా ఉన్నది. ఒకనాటి రాత్రి జగద్గురువులను శిష్యులచ్చటకు తీసుకుని పోయిరి. ముందుగా జగద్గురువులు శ్రీ చంద్రశేఖర భారతీ స్వామివారు శివుని దర్శించారు. తరువాత అమ్మవారి మందిర ముఖమంటపమునకు వెళ్ళి గర్భాలయము ప్రవేశించకుండా ఏదో దృష్టికి అడ్డుగానున్నది అనిరి. వెలుతురు సరిగా లేదని జనులు భావించి దీపములను పెద్దవి చేయుటకు యత్నించిరి. అప్పుడు శ్రీ జగద్గురువులు, నాకు కాదు అడ్డముగా ఉన్నది అమ్మవారికి అనిరి. జనులు శ్రీ జగద్గురువుల వంక తూచిరి. అప్పుడు శ్రీ జగద్గురువులు అమ్మవారి దృష్టి మార్గమున దేవాలయ బహిఃప్రాకారమందు కూడా ఒక కంత ఉంచుట ఆచారము. ఈ దేవాలయమును అట్లు చేయలేదా, లేక అది పూడ్చబడినదా అని ప్రశ్నించిరి. విచారించగా అట్టి కంత ఇంతకు ముందు ఉండినదనియు దానిని ఆటలాడుకొను పిల్లలు మట్టితో పూడ్చేసిననియు తేలినది. వెంటనే ఆ అడ్డంకిని తొలగింపజేసి శ్రీ జగద్గురువులు అమ్మవారిని అర్చించారు. ధనికుడైన ఒక భక్తుడు శ్రీ జగద్గురువుల దర్శనమునకై కుటుంబముతో శృంగేరికి ఒకసారి వెళ్ళెను.
తన సొంత కారులో భార్యా పిల్లలతో ప్రయాణము చేసి వెళ్ళెను. కొన్ని దినములు శృంగేరిలో ఉండి ఒకనాడు శ్రీ జగద్గురువులను తిరుగు ప్రయాణమునకు అనుమతిని అర్థించెను. అతడు, నేను రేపు తిరిగి వెళ్ళవలయను కోరుచున్నాను, వెళ్ళవచ్చునా? శ్రీ జగద్గురువులు, రేపా? తొందర ఏమున్నది? అతడు, మా ఇంటి నుండి సందేశం ఒకటి వచ్చింది, ఏదో ముఖ్యమైన కార్యమున్నదని, వెంటనే బయలుదేరి రమ్మని. శ్రీ జగద్గురువులు స్వల్పకాలం ఆలోచించి, నీవింటికి పోవుట తప్పనిసరి, అయితే ఇంటి దగ్గర పని ఏమీయూ నిన్ను పిలుచుటలేదు. అతడు, నాకున్న పని మా గ్రామములోనే. శ్రీ జగద్గురువులు, ఏమైనను నీవు బయలుదేరి పొమ్ము, చివరకు అంతయు బావుగానే అగును, ఆందోళన పడనక్కర్లేదు. మొన్నాడు ఉదయమాతడు కుటుంబ సభ్యులందరినీ వెంటబెట్టుకొని తన కారులో బయలుదేరి వెళ్ళెను. కారు మైసూరు పట్టణమును సమీపించుతుండగా కారు చక్రము ఊడిపోయి కారు రోడ్డు పక్కనున్న చెట్టులకు ఢీకొని పడిపోయినది. కారులోని వారందరికీ దెబ్బలు తగిలినవి. ఒక పసిబిడ్డ మాత్రము ఆశ్చర్యకరముగా దెబ్బలు తగలకుండా తప్పించుకున్నది. మైసూరు ఆసుపత్రిలో కొన్ని వారములు చికిత్స పొందిన తరువాతనే అతడు అతని కుటుంబము స్వస్థలమునకు చేరుకొనగలిగెను. శ్రీ జగద్గురువుల ఆశీర్బలము లేకుండినచో ఆనాటి దుస్సంఘటన మరింత అపాయకరమై ఉండేదనియు మృత్యువునకు సన్నిహితమై ఉండేదనియు అతడును అతని కుటుంబ సభ్యులను పూర్తిగా విశ్వసించారు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఓ లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీబజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.